గౌరవ సభ్యులు శ్రీహరి గారు.
అధ్యక్ష, తెలంగాణ తల్లి విగ్రహ రూపణ కల్పనపై శాసనసభలో ముఖ్యమంత్రి గారు ప్రకటనపై చర్చించే అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదే మాదిరిగా ఈరోజు తెలంగాణ రావడానికి, అదే మాదిరిగా ఇదే హౌస్లో గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారి వల్లనే తెలంగాణ ఆకాంక్ష నెరవేరింది అని చెప్పి ఆన్ రికార్డులో ఉన్న మాట, మరి ఆ తెలంగాణ రావడానికి రూపకల్పన చేసినటువంటి సోనియా గాంధీ గారి పుట్టినరోజు మా తరఫున, మా మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అధ్యక్ష, పూర్తిగా విగ్రహం గురించే మనం ఈరోజు చర్చ చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం ఆనాడు యువకులు, సంబంధ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాలు ఉన్న పేదలందరూ కూడా ఈ తెలంగాణ దోపిడికి గురవుతూ ఉన్నది. అటువంటి తెలంగాణ మాలాంటి సంబంధ వర్గాలకు కూడా ఇంతో అంతో న్యాయం చేయాలంటే తెలంగాణ రావాలనే ఆలోచనతో పిడికిలి బిగించినటువంటి ప్రతి ఒక్కరి పిడికిల్ని బునాదిగా వేసుకొని మరి సకల జనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పూర్తి స్థాయిలో పాల్గొని వాళ్ళ చేతుల మీద తెలంగాణ తల్లిని నిలబెట్టుకునే విధంగా ఆ చేతులను ఏర్పాటు చేసి మరి మిగతా పాడి పంటలతో కూడినటువంటి తెలంగాణ ఆ చీర, కట్టు, బొట్టు ప్రతి ఒక్కరం కూడా ఈ 4 కోట్ల ప్రజల గన్న తల్లులకు కన్న తల్లి తెలంగాణ తల్లిని ప్రతి ఇంట్లో ఒక అక్కని కానీ మన మాతృమూర్తిని కానీ చూస్తే ఏ విధంగా అయితే మనకు భావన క్రియేట్ అవుతుందో అదే భావనతో అదే మాదిరిగా తెలంగాణ తల్లి ఈ తెలంగాణలో పసిడి పంటలను ఒక చేత పూని ఈ తెలంగాణ తల్లి మనందరికీ కూడా ఆశీర్వాదం ఇచ్చే విధంగా ఈ విగ్రహం ఏర్పాటు చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఈ విగ్రహం ఈ విధంగానే ఉండాలి అధ్యక్ష. సకల జనులు ఏదైతే కోరుకున్నారో, ఈ సంబంధ వర్గాలు ఏదైతే కోరుకున్నారో, ఈ వెనుకబడ్డ జాతులు ఏదైతే కోరుకున్నారో ఈ విధంగానే తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం వల్ల రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. రాబోయే తరాలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ విగ్రహంలో ఏముంది ప్రత్యేకత అని చూసినప్పుడే వాళ్ళకి అర్థం కావాలి. ఆహా, ఇంతమంది యోధులు పిడికిలి బిగించి ఇంతమంది తన తల్లిని చేతులు పెట్టి పైకి లేచుకొని మన ఇంట్లో ఉన్న అమ్మని చూసే విధంగా ఉన్నటువంటి తెలంగాణ తల్లే విగ్రహంగా ఉండాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా ఇలాంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఇంకొక చిన్న మాటతో ముగిస్తా అధ్యక్ష.
మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటూ బీదలు సాధారణ అంటే అధ్యక్ష, ఒక అధ్యక్ష, ఆ బీద సాధలే, ఆ కళాకారులే, ఆ యాస భాషలే తెలంగాణ పెద్ద ఎత్తున ఉద్యమం లేపడానికి పనికొచ్చిన అధ్యక్ష. కాబట్టి ఆ యాస భాషలో ఆ తెలంగాణ ఉద్యమకారుల స్ఫూర్తినొచ్చే విధంగా ఉన్న ఈ విగ్రహమే నిజంగా కూడా భవిష్యత్తు తరాలకు ఉదాహరణ ఉంటుందని చెప్పేసి అటువంటి నిర్ణయం తీసుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.